Hi friends, welcome to ALIKHAN KRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ SUBSCRIB చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు థంబ్నెయిల్లో చూసినట్టుగా ఈ గొర్రెలు అనేటివి మన సబ్స్క్రైబర్ కరీంనగర్కి మనం కొని పంపించాం. సో ఆయన రాలేదన్నమాట. సో ఆయన మనకు చాలా సంవత్సరాల నుంచి పరిచయం ఉంది. సో మొదటిసారి ఆయన వచ్చినప్పుడు మా వాళ్ళు ఇద్దరు వచ్చారు. వచ్చేసి దగ్గరుండి గొర్రెలన్నీ చూసుకునేసి కొని తీసుకున్నారనమాట. సో ఆ రోజు కూడా వాళ్ళు సెలెక్షన్ చేసిన జీవాలు వాళ్ళ ధర అనేది చాలా నీట్గా మంచి ధర అనేది పడింది. సో మళ్ళా ఒక రెండు సంవత్సరాల తర్వాత ఏమో మళ్ళీ గొర్రెలు కావాలనేసి ఆయన ఫోన్ చేశారు. ఆయన యూఎస్లో ఉంటారు. సో ఆయన రాలేను, నాకు కుదరటం లేదని, నీ వీడియోస్ అన్నీ రీసెంట్గా మనం చూస్తూ ఉన్నాం కదా, అలాగా నాకు ఒక యాభై గొర్రెలు సెలెక్షన్ మీద తీసి పంపించమన్నారు. అంటే ప్రతి గొర్రె రెండు పళ్ళు నాలుగు పళ్ళ మీద ఉండాలా. ఆ పేపర్ కూడా నేను మీకు అక్కడ పెడతాను. సో అలా ప్రతి గొర్రె నాకు రెండు పళ్ళ నాలుగు పళ్ళ మీదే ఉండాలా, గొర్రెలు కూడా క్వాలిటీగా ఉండాలా అనేసి ఆయన చెప్పడం జరిగింది. సో ఆయన కోసంగా మనం యాభై గొర్రెలు పదహారు పిల్లలు అనేటివి ఇప్పించడం జరిగింది. వాటి సెలక్షన్ ఎలా జరిగింది, ఆయన ఏమన్నారు, అంటే ఆయనకి ఏం కావాలన్నారు, మనం ఏం ఇప్పించాం, సో ఆయనకి ఎలా మనం కన్విన్స్ చేసాం, అదిగోసారి ఇలా ఉన్నాయనేసి మనం ఆయనకి ఎలా కన్విన్స్ చేసాం, ఆయన ఎలా ఒప్పుకున్నారు, దాని డబ్బులు ఎలా పంపించారు మన అకౌంట్లోకి, మనం జీవాలు ఎలా పంపించాం, ఈ రకంగా పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో ప్రతి ఒక్కటి అంటే నేను ఎందుకు ఇలా చెప్తున్నానంటే ఇలాంటివి చాలా చేస్తూ ఉంటాం మనం. మనుషులు ఇక్కడ మీ వాళ్ళు రాకుండానే నేను ఇక్కడ డబ్బులు వేసేస్తే అకౌంట్లోకి జీవాలు అనేటివి పంపిస్తూ ఉంటాం. సో అలాంటివి చాలా చేస్తున్నాం. సో ఈయనకి ఇది ఫస్ట్ టైం, మొదటిసారి వచ్చి ఆయన తీసుకుని పోయినారు, సెకండ్ టైం రాలేదు కాబట్టి. సో ఎలా వెళ్ళినాయి, నేను ఏ ఒక్క చిన్న మాట ఇక్కడ వేరే రకంగా చెప్పినా కానీ ఆయన టక్ అంటూ కామెంట్లో పెట్టేస్తారు. సో ఇక్కడ ఎవరికి ఏమీ అబద్ధాలు చెప్పాల్సిన అవసరం లేదు. చాలామంది గమనించాల్సింది ఇది, ఇది ఒక్క ఈ వీడియో కోసం కాదు, అది టీఎంఆర్ కానివ్వండి, లేదా సైలేజ్ కానివ్వండి, లేదా ఇంకొక ప్రోడక్ట్ కానివ్వండి, మనం ఏదైనా చెప్పినప్పుడు అవతల వ్యక్తి వింటారు కదా, వాళ్ళు టక్ అంటూ అక్కడ జవాబు ఇచ్చేస్తారు కామెంట్ రూపంలో. సో అందుకనేసి అక్కడ మా ఇద్దరి మధ్యలో ఏం మాటలు జరిగాయి పూర్తిగా నేను మీకు వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తాను. దీని ధర ఎంత పడింది, సో సెలెక్షన్ అనేది మెయిన్గా ఇప్పుడు నేను ఎలా సెలెక్షన్ చేస్తాను, వాళ్ళకి ఎలా చూపిస్తాను, అవతల వాళ్ళు దానికి ఎలా కన్విన్స్ అవుతున్నారు, ఒప్పుకుంటున్నారు, ఈ సబ్జెక్ట్ మొత్తం దీంట్లో మాట్లాడుకోవడానికి కొద్దిగా ట్రై చేద్దాం. సో ఫస్ట్ వచ్చేసి ఆయన ఒక యాభై గొర్రెలు కావాలన్నారు. పిల్లలు గురించి మాట్లాడలేదు ఆయన. నాకు ఒక యాభై గొర్రెలు కావాలి, యాభై గొర్రెలు కూడా రెండు పళ్ళు నాలుగు పళ్ళ మీదే ఉండాలి, గొర్రె కూడా క్వాలిటీగా ఉండాలా అనేసి మొదటి కండిషన్ ఆయన చెప్పింది. సో ఇక్కడికి వచ్చి మనం ఈ ఎనభై గొర్రెలు ఉన్నాయన్నమాట. ఎనభై గొర్రెలు ఇరవై ఆరు పిల్లలు ఉంటే దాంట్లో నుంచి యాభై లాగాను. ఇంతకుముందు మీరు చూసిన వీడియో ఏదైతే ఉందో జస్ట్ ఇలా ఉన్నాయి సార్ అనేసి నేను ఆయనకి చూపించి పేపర్ రాశాను అనమాట. సో ఇదిగో ఇన్ని గొర్రెలు ఇన్ని పళ్ళ మీద ఉన్నాయనేసి రాస్తే ఆయన ఓకే అన్నారు.
ఓకే అన్న తర్వాత ఇప్పుడు ఏదైతే మీరు స్క్రీన్ మీద చూస్తున్నారో ఇది సెలక్షన్ అయిపోయి ఉన్నాను అనమాట. రంగులు వేస్తున్నాను కదా, ఈ సెలక్షన్కి ఆ మధ్యలోకి బేరం అనేది ఒకటి ఉంటుంది, దాని గురించి ముందుగా మాట్లాడడానికి ట్రై చేద్దాం. సో ఇది సెలక్షన్. సో ఫస్ట్ ఎనభై గొర్రెలు ఉన్నాయని చెప్పాను, దాంట్లో నుంచి ఒక యాభై పక్కకు లాగాను. ఇదిగో ఇన్ని గొర్రెలు వస్తాయనేసి ఫోటోలు పంపించాను. తర్వాత ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే మనకు హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీ కావాలి. సో ఇలాగా ఒక ఎనిమిది నిమిషాల వీడియో మొత్తం యాభై గొర్రెలకు యాభై గొర్రెలు, ఏ గొర్రె ఎన్ని పళ్ళ మీద ఉంది, అలాగే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, పళ్ళు చూస్తున్నాను, తర్వాత రంగు వేసుకుంటున్నాను, అలాగే ఆ జీవం కూడా అవతల వాళ్ళకు కూడా క్లారిటీగా కనిపించాలి, ఇదిగో ఈ జీవం వచ్చింది అనేసి. ఈ రకంగా యాభై గొర్రెలు అనేటివి లాగడం జరిగిందనమాట. రెండు పళ్ళయి, నాలుగు పళ్ళయి, ఒక్క గొర్రె మాత్రం బులుగుది ఆరు పళ్ళ మీద ఉండాలా, అదొక్కటి. సో నేను పళ్ళు చూసి ఓకే అంటేనే వాళ్ళు రంగులు వేయాల. అలాగే వాళ్లకు కూడా ఏంటంటే వాళ్ళు అనుకున్న నెంబర్స్ రావాలా. సో ఈ సెలక్షన్ ఏదైతే ఉందో మనకు యాభై ఖచ్చితంగా వస్తాయి అనేసి మనకు తెలిసినప్పుడు మాత్రమే బేరం మాట్లాడతాం, లేదంటే బేరం మాట్లాడతాం. సో ఈ బ్యాచ్కి వచ్చేటప్పటికి ఎనభైలో యాభై తీసాం. ఈ బేరం ఎంత చెప్తున్నారంటే ఇది సార్ బేరం అనేసి చెప్పాం. తర్వాత ఇప్పుడు ఏదైతే రంగులు వేసుకుంటున్నామో అంటే అడ్వాన్స్ వేయక ముందు ఫైనల్ చేసుకోవాలా బేరం. సో అది ఫైనల్ చేసుకున్నాం. ఫైనల్ చేయక ముందు ఇలా చెక్ చేసుకోవాలన్నమాట. సో రెండు పళ్ళ, ఇది రెండు పళ్ళ గొర్రె ఇది. సో మొత్తం యాభై నాలుగు గొర్రెలు లాగి దాంట్లో నుంచి ఒక నాలుగు గొర్రెలు రిజెక్ట్ చేసాం. ఇదిగో ఇది కూడా రెండు పళ్ళు. సో ఈ రకంగా మొత్తంగా నలభై గొర్రెలు వచ్చేసేటప్పటికి ఆయనకి రెండు నలభై ఒక్క గొర్రె వచ్చింది, రెండు పళ్ళ మీద ఉండేది. నలభై ఒక్క గొర్రెలు రెండు పళ్ళ మీద వచ్చాయి. పిల్లలు వచ్చేసి పదహారు పిల్లలు వచ్చాయి. ఒక గొర్రె వచ్చేసి నల్ల గొర్రె, సిగ్మార్ పిల్లలు ఉన్నాయి, దానికి రెండు కొదాలే ఉన్నాయి. అది కావాలంటే తీసి పంపించడం జరిగింది. సో ఈ రకంగా సెలక్షన్ అనేది అవుతుంది. అలాగే ఆయన చెప్పిన రిక్వైర్మెంట్ రిక్వెస్ట్ ఏంటంటే, బ్రదర్ లాస్ట్ టైం వాళ్ళు వచ్చి ఉన్నప్పుడు తీసుకొని పోయారనమాట. అప్పుడు నాకు ఒక రెండు పిల్లలు పాలు మర్చిపోయినాయి, తెల్లలు మర్చిపోయినాయి. అవి ఆ ప్రాబ్లం లేకుండా ఏ గొర్రెకు ఆ పిల్ల దానికి నంబర్ వేయండి, లేదంటే రంగు వేయండి అని చెప్పారు. అది మనం ఆల్రెడీ చేసి పంపిస్తూ ఉంటాం. సో మళ్ళీ ఆయన చెప్పారు, రిక్వెస్ట్గా చెప్పారు కాబట్టి. సో ఏదైతే గొర్రె ఉందో దాని పిల్ల ఏదైతే ఉందో మనం ఫస్ట్ గొర్రెను పట్టుకునేసి పిల్లను వదులుతాం. ఆ పిల్ల వచ్చి దాని దగ్గర పాలు తాగినప్పుడే దానికి ఆ నెంబర్ వేస్తాం. ఆ రకంగా నెంబర్లు వేస్తాం. ఆ గుర్తులు కూడా మీరు ఇక్కడ చూడొచ్చు ఒకసారి, అది కూడా చూపిస్తాను. ఇక్కడ సెలక్షన్ అనేది <clears throat> అయిపోయింది అనమాట. ఈ రకంగా సెలక్షన్ చేస్తాం. అంటే వాళ్ళు లేరు కదా, నేను ఊరికనే మాట చెప్పేశాను, పేపర్ రాసేసాను అంటే అలా కాదు. ఫస్ట్ ఈ వీడియో పంపిస్తాను సెలక్షన్ చేసేటప్పుడు, ఇదిగో చూడండి సార్, ఇలాగా రెండు పళ్ళ మీద ఇన్ని ఉన్నాయి, నాలుగు పళ్ళ మీద ఇన్ని ఉన్నాయి అనేసి ఈ రకంగా వీడియో పంపించి తర్వాత పేపర్ రాస్తాను. వీడియోలో ఒకటి రెండు మిస్ అయినా కానీ ఈ పేపర్లో ఫోటో మీరు ఏదైతే చూస్తున్నారో ఈ పేపర్ మీరు చేతిలో పట్టుకునేసి ఫోటో మీరు వంద మంది చేత చూపించినా కానీ అన్ని నెంబర్స్ ఖచ్చితంగా అక్కడ ఉండాలి. అది ఒకటైంది. ఇప్పుడు పిల్లల సెలక్షన్ అనేది రంగులు ఎలా వేస్తామనేది అది చూపిస్తాను నేను మీకు ఒకసారి. సో ఈ వీడియో చిన్నది ఉంది. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, గొర్రెకు పిల్లకు ఒకే రంగు వేసి ఉంటుంది. అంటే ఈ దీనికి ఓ వేస్తున్నాం, ఆ గొర్రెకు కూడా అదే రంగు వేస్తున్నాం, అలాగే వేస్తున్నాం. ఒకదానికి తల మీద వేసుంటాం, ఆ గొర్రెకు కూడా తల మీద వేసుంటాం. అలాగే ఒకవైపు కాలు మీద, ఇప్పుడు దీనికి ఏ వేస్తున్నాం కదా, దీని పిల్ల అన్నమాట ఇది. సో ఈ రకంగా ప్రతి గొర్రెకు ఏ పిల్ల ఏది అంటే కొత్త వాళ్ళు ఉంటే మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కదానికి రంగులు వేసేసుకుంటాం. అంటే ఇప్పుడు దీనికి వీపు మీద ఉంది, దానికి మూడు గీతలు ఉన్నాయి, ఒకదానికి తల మీద ఉంది, ఈ రకంగా మెడ మీద ఉండేది ఒకటి, ప్రతి ఒక్క దానికి లెక్క వేసేస్తాం అనమాట. ఈ మా ఆ పిల్లని తీసుకుని పోయేసి ఆ రంగు ఉండే ఆ మార్కు ఉండే పిల్లని తీసుకుని పోయేసి ఆ గొర్రె దగ్గర వదిలిపెడితే అది తీసుకోవాలా. ఆ రకంగా ప్రతి ఒక్క దానికి రంగులు వేస్తాం. ఈయనకు కూడా రంగులు వేసాం. కానీ అక్కడ బండి వెళ్ళేటప్పటికి నిజానికి ఇక్కడ రంగు దొరకలేదు ఆ టయానికి, ఈ కుంకుమ అనేది వేసాం. సో అక్కడ బండి వెళ్ళేటప్పటికి ఒక్క రెండు పిల్లలు మాత్రం, ఒక్క పిల్ల మాత్రం మిస్ అయిందన్నారు పాలు తాగేది. ఆ పిల్ల కూడా నేను చెప్పాను, వాళ్ళు నాకు ఫోటో పంపించారు, ఇది ఫలానా గొర్రె పిల్ల అనేసి చూపించాను. అక్కడికి ప్రతి గొర్రెకు ప్రతి పిల్ల అనేది పాలు తీసుకోవడం అనేది కంప్లీట్గా అది హండ్రెడ్ పర్సెంట్ వర్కౌట్ అయిపోయింది అనమాట. అంటే కనిపించింది వాళ్ళకు ఏ తల్లికి ఆ పిల్ల అక్కడికి వెళ్ళిపోయింది. సో దాంట్లో ఎటువంటి ఇబ్బంది రాలేదు. అది ఒకటి హండ్రెడ్ పర్సెంట్ మార్క్ అనేసి ఇచ్చారు. సో సాటిస్ఫాక్షన్ అలి నేను చెప్పినందుకు నీట్గానే చేసి ఇచ్చావు అనేది. సో ఒక రెండు పిల్లలు దీంట్లో కనిపించేటివి, అవి హుషారుగానే ఉన్నాయి, కాకపోతే వాళ్ళ సెలక్షన్ చాలా ఇదిగా ఉంటుంది. సో అవి కొద్దిగా ఇదిగా ఉన్నాయి అన్నారు. మళ్ళీ మూడు రోజుల తర్వాత నాకు చూసి కాల్ చేయండి సార్ అన్నాను. అది కూడా హండ్రెడ్ పర్సెంట్ సాటిస్ఫాక్షన్గా ఆయన చెప్పడం జరిగిందనమాట. ఇవి పిల్లలు పిల్లలు అయితే చూసారు కదా వాటి ఏజ్ ఎంత ఉండేది. సో ఇలాగా చాలా వీడియోస్ పంపిస్తాను అనమాట. Thirty seconds, forty seconds, one minute ఇలాగా రకరకాలుగా వీడియోస్ పంపిస్తూ ఉంటాను. అంటే వాళ్ళు నచ్చి ఓకే అన్న మాట వాళ్ళ దగ్గర నుంచి వచ్చేదాకా రకరకాలుగా డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్లో డిఫరెంట్ డిఫరెంట్గా వీడియోస్ అనేటివి పంపిస్తూ ఉంటాను. సో ఇంకా ఫైనల్ అయిపోయింది ఇది. సో ఇవి వచ్చేసి మనకు కరీంనగర్ అండి, తెలంగాణ కరీంనగర్కి వెళ్ళింది ఈ బండి వచ్చేసి. దీనికి వాళ్ళు ఉండరు కాబట్టి ట్రాన్స్పోర్ట్ మీ అందరికీ తెలిసిందే, వంద కిలోమీటర్లకు నాలుగు వేలు ట్రాన్స్పోర్ట్ అనేది తీసుకుంటారు. వాళ్ళు ఉండరు కాబట్టి ఇంకొక రెండు వేలు మూడు వేలు ఎగస్ట్రా అనేది ఉంటుంది. ఎందుకంటే ఈ లైన్ ఖర్చులు అనేవి ఉంటాయి, టోల్ గేట్లు ఉంటాయి, ఈ రకంగా వాటి ఛార్జెస్ అనేవి ఉంటాయి. సో బండికు ఈ రకంగా బండి మొత్తం లోడ్ ఎత్తిన తర్వాత బండి ఏ రకంగా ఉంది, బండి ఎన్ని గంటలకు బయలుదేరింది మొత్తం ఆయనకి చూసి పంపిస్తాను. సో ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ కూడా నేను మీకు వివరిస్తాను. సో ఫైనల్గా సెలక్షన్ అయిన గొర్రెలన్నీ మీరు ఒకసారి చూస్తారనేసి చిన్నపాటి వీడియో అనేది చూపించడం జరిగింది. సో ఈ బండి ట్రాన్స్పోర్ట్ వచ్చేసి ఇరవై ఏడు వేలు బండి బాడుగ అండి, ట్వంటీ సెవెన్ థౌజండ్ అనేది బండి బాడుగ. సో ఈ పీసీలు టోల్ గేట్లు సపరేట్గా వస్తాయి. ఆ వంద కిలోమీటర్లకు నాలుగు వేలు అంటే ఐదు వందలు వచ్చిందంటే ఇరవై వేలు. సో ఆ లెక్కన వీటికి ట్రాన్స్పోర్ట్ అనేది జరుగుతూ ఉంటుంది. Sorry, total twenty seven thousand అనుకుంటాను దీనికి. సో బండి ఇలాగా వెహికల్స్ ఎక్కించేటప్పుడు మొత్తం చేస్తాను. ఇంకా వీటి ధర గురించి ఫైనల్గా మాట్లాడుకుందాం. సో ధర వచ్చేసి ముప్పై వేల ఐదు వందలు పడినాయండి. యాభై గొర్రెలు పదహారు పిల్లలు ముప్పై వేల ఐదు వందలు దీని జత ధర అనేది పడింది. బండి వెళ్ళిన తర్వాత అన్నీ దిగాయి, ఆ ఒక్క పిల్ల మారిపోయిందని చెప్పారు. సో ఆ పిల్ల తల్లి ఫోటో తీసి, వాళ్ళు ఫోటో తీసి పంపిస్తే దాని తల్లి ఏది ఉందనేది వీడియోలో స్క్రీన్ షాట్ తీసి ఇది దాని తల్లి అనేసి నేను చూపించాను. అక్కడికి అది సెట్ అయిపోయింది. ఇంకా మూడు రోజుల తర్వాత ఫీడ్బ్యాక్ కావాలా మనకు. సో మనం పంపించిన గొర్రెలు ఎలా ఉన్నాయి, మీరు ఎంతవరకు సాటిస్ఫాక్షన్ అనే మాట కోసంగా మూడు రోజులు వెయిట్ చేసాం. సో శుక్రవారం సాయంత్రానికి ఆయన మనకు కాల్ చేశారనమాట. శుక్రవారం రోజు సాయంత్రము మనకు కాల్ చేసి, సో అలీ సాటిస్ఫాక్షన్, నేను ఏదైతే ఎక్స్పెక్ట్ చేశానో, అంటే ఆయన కూడా ఇండియాలో లేరు, ఆయన యుఎస్లో ఉన్నారు, వాళ్ళ మనుషులకు నచ్చాల అంటే నాకు చాలా పెద్ద టాస్క్ అది. ఫస్ట్ ఆయనకు నచ్చాల, తర్వాత ఆయన కూడా లేరు కాబట్టి అక్కడ ఫామ్లో చూసుకునే వాళ్ళందరికీ నచ్చాల. సో వాళ్ళ వైపు నుంచి కూడా వాళ్ళు చెప్పిన ఫీడ్బ్యాక్ ఏంటంటే, గొర్రెలు మనం ఎలా అనుకున్నామో అలాగా పర్ఫెక్ట్గా వచ్చాయి. పిల్లలు పిల్లలు ఏవైతే ఉన్నాయో ఈ పదహారు పిల్లలు, సో అనుకున్నంత బరువు లేదు, అనుకున్నంతగా యాక్టివ్గా లేదు. దానికి రీజన్ కూడా వాళ్ళే చెప్పారనమాట. సో ఇది రీజన్, తొలి ఈతలో ఉన్నాయి కాబట్టి గొర్రెలన్నీ పాలు సరిగ్గా లేకపోవడం అలాంటి ఇష్యూస్ ఉంటాయి. సో మనం దగ్గరుండి ఇంకా పాలు నీట్గా దానా పెట్టి ఇవి చేసుకుంటే నెక్స్ట్ జనరేషన్కి, ఇప్పుడు ఉండే పిల్లలు కానివ్వండి, నెక్స్ట్ జనరేషన్ కానీ మనకు బాగా సెట్ అయిపోతుంది. సో మనం అనుకున్నది అనుకున్నట్టుగా వచ్చింది అని, సో నేనైతే హ్యాపీ అనేసి ఆ మాట అన్నారు ఆయన. సో అది చాలు మనకు పనిచేసేటప్పుడు, ఆ కమిషన్లు ఇచ్చేది వేరేది అదంతా వేరే లెక్క. సో ఈ మాట వినడం కోసంగా పనిచేస్తాం. అలాగే ఇక్కడ ఒక చిన్న ఇష్యూ కూడా జరిగింది. సో దాన్ని కూడా మేము చేసుకున్నాం. సో సార్ కూడా చాలా నీట్గానే ఇది చేశారు. అలాగే మన మాధవ్ కూడా నీట్గానే దానికి కంట్రోల్ చేసి పంపించారు. ఒక చిన్న ఇష్యూ, పెద్దదేం కాదు. సో ఈ రకంగా బండి బయలుదేరేటప్పుడు లోడ్ చేసిన తర్వాత ఫలానా గంటలకి బండి బయలుదేరుతుంది అనేసి నేను చెప్పి వదిలేస్తాను. సో అక్కడి నుంచి బండి తీసుకుని వచ్చి ఇచ్చే బాధ్యత మన డ్రైవర్ మాధవ్ది ఉంటుంది అనమాట.
సో మొత్తానికి అన్నగారు చెప్పిన మాటలు నాకు సాటిస్ఫాక్షన్. సో ఆయనకు నేను చేసిన పని చాలా సాటిస్ఫాక్షన్గా నచ్చింది. సో ఆయన నోటి ద్వారా ఆ మాట వినడం కోసంగా పనిచేస్తూ ఉంటాం. సో ఆ డబ్బులు అనేది వేరే విషయం. సో ఫస్ట్ సాటిస్ఫాక్షన్ ముఖ్యం. సో అది ఆయనకి బాగానే ఉందనేసి అనుకుంటున్నాను ఆయన మాటల ద్వారా. అలాగే మీకు కూడా ఈ వీడియో నచ్చిందనేసి ఆశిస్తున్నాను. సో గొర్రెలు అయితే మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి. చాలా సైజు గొర్రెలు ఉన్నాయి, తక్కువ ధరలో ఉన్నాయి, చాలా ఉన్నాయి. కావాలనుకుంటే కాల్ చేయవచ్చు, మన నెంబర్ అయితే కనిపిస్తూ ఉంటుంది మీకు. Thank you.